పెద్ద మార్కెట్ నుంచి.
A P deputy C M Pawan Kalyan పిలుపు మేరకు కాకినాడలోని జగన్నాథపురంలోని నూకాలమ్మ గుడి ప్రాంగణంలో పంచదార వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. శ్రీ సిద్ధి వినాయక విశాఖ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో పన్నెండు వందల కేజీల పంచదారను ఉపయోగించి పదిహేను అడుగుల విగ్రహాన్ని నిలబెట్టారు. చీరాల నుంచి వచ్చిన కళాకారులు వారం పాటు శ్రమించి గణేష్ విగ్రహాన్ని అందంగా మలిచారు. విగ్రహం వర్షానికి తడవకుండా, చీమలు పట్టకుండా సింథటిక్ కవర్ ఉపయోగించారు. ఈ లంబోదరుడి ప్రత్యేకతలపై మా ప్రతినిధి రాజేష్ అందిస్తున్న వివరాలు ఇప్పుడు చూద్దాం.
డిప్యూటీ సీఎం పర్యావరణ కాపాడాల దిశగా ఇప్పటికే ప్రజలకి ఒక ఆలోచన విధంగా అయితే ఆయన అడుగులేస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే అంటే ఒక పక్క కూటమి నాయకులు ఎవరుతున్నారో వారందరూ కూడా ఒక పక్క మట్టి మట్టి విగ్రహాలు ప్రతిష్ఠ చేస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఏవైతే కాకినాడ జిల్లా కాకినాడ సంబంధించి కాకినాడ జగన్నాథపురం మున్సిపల్ ఉంది నూకలమ్మ గుడి దగ్గర పన్నెండు వందల కేజీల చక్కెరతో జిల్లా కాకినాడలో ఉన్నాము. ప్రస్తుతం మనకు సంబంధించి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తనయుడు పంతం సందీప్ ఉన్నారు. వారిని అడిగి మరింత సమయం అడిగి తీసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇప్పుడు కాకినాడలో చూసాం, ఈ ఏవైతే జగన్నాథపురంలో పదిహేను అడుగుల విగ్రహం చూసాము, అలాగే పన్నెండు వందల చక్కెరతో చేశారు. అయితే ఇవన్నీ అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడాక ఇదే తొలి పూజ, అంటే వినాయకుడి పూజతోనే ఏదైనా మొదలు పెడతారు. ఈ తొలి పూజలా స్టార్ట్ అయింది, మీకు ఎలా అనిపిస్తుంది?
ముందుగా అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు అండి. అయితే కూటమి ప్రభుత్వం స్టార్ట్ అయ్యాక ఇదే మొదటి ఉత్సవం. మీరు చూసినట్టయితే కాకినాడ వ్యాప్తంగా కూడా ఎక్కడికక్కడ ప్రతి చోట కూడా మనకి ఎప్పుడూ కూడా వినాయకుడి ఉత్సవాలు ఘనంగా చేసుకోవడం అలవాటు. ఈసారి మరింత స్వేచ్ఛగా, మరింత ఘనంగా, ఎటువంటి రాజకీయాలు లేకుండా చూసుకున్నట్టయితే ప్రతి సెంటర్లోని కూడా మీరు ఆల్మోస్ట్ మేజర్ సెంటర్స్ అన్నింటిలోనూ కూడా చేస్తూ ఉన్నారు. ఇక రెండోది పర్యావరణం విషయంలో మాట్లాడుతూ ఉంటే వస్తే ఇది ఫేజెస్లో వెళ్ళేదండి. పర్యావరణం అనేది ఖచ్చితంగా ఒకసారిలో రెండు సార్లోనూ జరిగేది కాదు, కంటిన్యూస్గా జరిగే ప్రాసెస్ అది. అందులో భాగంగా మొదటి స్టెప్గా మన వన మహోత్సవాలు, కళ్యాణ్ గారి బర్త్డేకి ఫ్ల ఫ్లెక్స్లు, కేకులు ఇలాంటివన్నీ కాకుండా మొక్కలు నాటేది, ప్లాస్టిక్ నివారించేది, ఇలాంటి కార్యక్రమాలని చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు ఇంకొక ఫేజ్లో మనం ఇప్పుడు పర్యావరణాన్ని రక్షించే విధంగా ఇది కంప్లీట్ షుగర్ అండి, షుగర్తోనే తయారు చేశారు. ముఖ్యంగా నిర్వాహకులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి. చాలా ఎఫర్ట్స్ పెట్టారు వాళ్ళు. ముందు ఒక దగ్గర దగ్గర ఓ పదిహేను రోజులు టెస్టింగ్ కూడా చేశారు. టెస్టింగ్ చేసి ఇప్పుడు షుగర్ కదా, తవ్వుకుని చీమలు పట్టచ్చు, వర్షం పడితే ఏమైనా ఎఫెక్ట్ అవ్వచ్చు. పదిహేను రోజులు టెస్టింగ్ చేసి చాలా ఎఫర్ట్స్ పెట్టి, ఎంతో ఎఫర్ట్ పెడితే కానీ అవదండి, ఆ ఎఫర్ట్తోనే మన వాళ్ళు ఇది చేయడం జరిగింది. తర్వాత దీనివల్ల అసలు మచ్చుక్కైనా కూడా పర్యావరణానికి ఎటువంటిది ఉండదు. ప్రజలకు కూడా ఆల్మోస్ట్ చాలామందికి అవేర్నెస్ వచ్చి చాలా మటుకు మట్టి విగ్రహాన్నే పూజించడం జరుగుతూ ఉంది.
మనం చూసాం ఇప్పుడు అంటే ముఖ్యంగా vinayaka chavithi వచ్చిందంటే పెద్దవారే కాదు, అంటే యువకులు, మెయిన్ యువత అంతా దీనికి ప్రాధాన్యత ఇస్తారు. వినాయక పందిర్లు ఎక్కువ ఏర్పాటు చేస్తారు. అదే యువతకి మీరు ఇచ్చే ఏ మాట ఏంటి?
దేవుడు యువతకి వినాయక చవితికి ఇప్పుడు కాదండి, మామూలుగా ఎప్పుడు కూడా యువకులే అత్యధికంగా ముందుకొచ్చి ఇవన్నీ ఏర్పాటు చేసేది. కానీ చిన్న పిల్లల దగ్గర నుంచి ఆల్మోస్ట్ ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ పిల్లల వరకు కూడా అందరూ ఎప్పుడూ వినాయక చవితికి చాలా ఉత్సాహంగా చేసే కార్యక్రమం ఇది. అది అది ముందు తరం వారు అలాగే చేశారు, ఇప్పుడు వారు అలాగే చేస్తారు, రేపు పొద్దున్న తరం వారు కూడా ఖచ్చితంగా అదే కంటిన్యూ చేస్తారు.
అయితే మనం చూసాం, అయితే ఏవైతే అంటే kakinada సంబంధించి kakinada మున్సిపల్గా తొమ్మిదేర సుమారు పన్నెండు వందల కేజీలు చక్కెరతో అయితే విగ్రహం ఏర్పాటు చేశారు. అయితే ఏర్పాటు చేసిన ఆలయ కమిటీ ఉన్నారు, వారిని అడిగి మరింత సమాచారం చేసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇప్పుడు ఇక్కడికి మీకు సుమారు ఇది ఎన్ని అడుగులు, ఎంతవరకు ఖర్చు అయింది మీకు?
ఇది పన్నెండు పదిహేను అడుగుల విగ్రహం అండి. లక్ష ఇరవై ఐదు వేలు ఖర్చు అయిందండి. పన్నెండు వందల కేజీలు పంచదార మొత్తం. పది పది
అంటే మీరు ఈ విగ్రహాన్ని పెట్టడానికి ప్రధాన కారణం ఏంటి?
పొల్యూషన్ లేకుండా చేయాలనండి. మన పవన్ కళ్యాణ్ గారు అడుగుజాలలో నడిచే విధంగా పొల్యూషన్ లేకుండా పొల్యూషన్ రహిత మన ఆంధ్రప్రదేశ్ని చూడాలన్న ఆయన ఆలోచన, కళ్యాణ్ గారు తీసుకున్న పరిశ్రమ కూడా, ఆయన తీసుకున్న మినిస్ట్రీ కూడా అదే వల్ల మేమందరం ఆయన అడుగుజాలలో నడాలన్న ఆలోచన మేము మా యువత అంతా కూడా ఆయన అడుగుజాలలో నడుస్తూ ఈ కార్యక్రమాలు మన మన ద్వారా ఇంకో నలుగురు మారి చేయాలన్న ఆలోచన మీద మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం.
అంటే ఈ ప్రతిభ చేయడానికి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
చీరాల నుంచి తీసుకొచ్చామండి. ఈ ఇది తయారు చేయడానికి చీరాల నుంచి తీసుకొచ్చామండి. వర్కర్ పది మంది వచ్చారు. వారం రోజులు పట్టిందండి తయారు చేయడానికి.
అంటే ఇది మీకు పెట్టినప్పుడు మీ చుట్టుపక్కల వారు కానీ లేకపోతే మీ యువత కానీ మీతో ఏమన్నారు అసలు?
మేమందరం మా టీం అందరూ పదమూడు మంది టీం అండి. మా టీం అందరం కూర్చుని నెల రోజుల ముందు నుంచి కూడా దీని గురించి చర్చ జరుపుకున్నాం. అంటే పదో సంవత్సరం కదా, అంటే తొమ్మిదో సంవత్సరం నవధాన్యాలతో, తొమ్మిది నవధాన్యాలు అంటే తొమ్మిది అన్ని నవధాన్యాలతో చేసాం కదా, పదో సంవత్సరం పంచదారతో చేస్తే బాగుంటుంది, అది కూడా పంచామృతాలతో ఒకటైన పంచదార అని చెప్పి మేము అందరం టీం అందరం కూర్చుని నెల రోజుల ముందు నుంచి దీని గురించి చర్చ చేసుకుని అసలు చేమ పడుతుందా లేదా అని మేము ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాతే ఈ కార్యక్రమం చేసామండి.
అయితే ఏవైతే kakinada మున్సిపల్గా తొమ్మిది ఏర్పాటు చేసిన పన్నెండు సుమారు పదిహేను అడుగుల విగ్రహం ఏదైతుందో పన్నెండు వందల పన్నెండు వందల కేజీలు చక్కెరతో ఖర్చు పెట్టి అంటే దీనికి ఇచ్చేసి ఈ యొక్క విగ్రహాలు ప్రతిష్ఠ చేశారు. ప్రస్తుతం మనం చూడొచ్చు క్లియర్గా, అంటే విజువల్, అంటే దీన్ని చూడడానికి ఎక్కడి నుంచే కాదు వివిధ ప్రదేశాల నుంచి కూడా వచ్చే ప్రదేశాలు ఉంది. ప్రస్తుతం మన డాక్టర్ చిట్లా కిరణ్ వారిని తీసుకున్నారు. సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఇక్కడ రావడానికి కారణం ఏంటి?
సార్, నేను kakinada డాక్టర్ కిరణ్ అండి. నేను ప్రజలందరికీ కూడాను vinayaka chavithi శుభాకాంక్షలు. ఈ vinayaka chavithi రోజున అంటే ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక పక్క వరదలతో ఇబ్బంది పడుతున్నా కానీ అందరూ కూడాను ప్రజా ప్రకృతి హితంగా, అంటే ప్రకృతిని ఎటువంటి డ్యామేజీ చేయనటువంటి విగ్రహాలను పెట్టుకుంటూ ఎంతో ఆడంబరంగా జరగాల్సినటువంటి వినాయక చవితిని అలా చేసుకుంటూ వెళ్తున్నారండి. అంటే ఖచ్చితంగా ఇది స్వతంత్రం ముందు నుంచి ఉన్నటువంటి ఆనవాయితీ, ఆనవాయితీని కంటిన్యూ చేస్తున్నారు.
మేడం చెప్పండి, ప్రస్తుతం మీరు డాక్టర్గా ఉన్నారు, మహిళగా ఉన్నారు, అంటే ఈ విగ్రహాన్ని చూశారు, మీకు ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపిస్తుందండి. చాలా అందంగా కట్టారు. హ్మ్. మొత్తం షుగర్‌తో కట్టారు అని చెప్పారు నాకు. చాలా బావుందండి.
అంటే మీరు ప్రజలకు ఇచ్చే సందేశం ఏంటి అంటే పర్యావరణం కోసం?
యాక్చువల్‌గా అయితే ఎన్వైర్ మన ప్రకృతికి చాలా అసలు ఏది పొల్యూషన్ లేకుండా నీట్‌గా అసలు కొద్దిగా కూడా దాన్ని కింద పడకుండా అలా నీట్‌గా కట్టారండి. బావుందండి.
అయితే ఓవరాల్గా చూసుకుంటే kakinadaలో ఇది నూకలమ్మ నూకలమ్మ గుడి దగ్గర ఏర్పాటు చేసిన పదిహేను అడుగులు పదిహేను అడుగుల విగ్రహం పన్నెండు వందల కేజీల చక్కెరతో ఏవైతే విగ్రహం ఏర్పాటు చేశారో దానికి అంటే అంటే దీన్ని పదిహేను రోజులు వ్యవధి కూడా చూసి, అంటే చీమలు పడుతున్నాయా లేవా అని చూసి కూడా ఇవన్నీ టెస్ట్ చేసి, అంటే ఏవైతే చీరాల నుంచి తీసుకొచ్చి నీకు ఎవరైతే విగ్రహ ప్రతిష్ఠ చేశారో వారితో చేయించమని చెప్పి ఒక పక్క ఆలయ కమిటీ చెప్తున్నారు. అయితే మొత్తంగా చూస్తే అంటే దీనికి ఈ యొక్క విగ్రహాన్ని చూడడానికి కూడా వివిధ ప్రదేశాల నుంచి ఈ యొక్క వివిధ వార్డుల నుంచి కూడా వచ్చి ఈ యొక్క దర్శనం చేసుకుని భక్తులు వెళ్ళే పరిస్థితి కనపడని చెప్పొచ్చు. ఇదే కొన్ని తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, kakinada జిల్లా, kakinada నుంచి.